అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే గేమ్ చేంజర్ని game changer సినిమాని చాలామంది పనిగట్టుకొని మరీ దుష్ప్రచారం చేస్తున్నారు. game changer సినిమా బాగలేదు, అది అట్టర్ ఫ్లాపు, అసలుకి రామ్ చరణ్ గారి ఇలాంటి సినిమాలు తీస్తారా, అసలు శంకర్ గారు సినిమానా ఇది, శంకర్ గారిని ఇలాంటి సినిమాలు తీస్తారా, ఒకప్పుడు శంకర్ గారు ఎలా ఉండేవారు, ఎలాంటి సినిమాలు తీసేవారు, ఇప్పుడు శంకర్ గారు ఎలాంటి సినిమాలు తీస్తున్నారు, అసలు రామ్ చరణ్ గారు ఈ సినిమాని ఎందుకు ఒప్పుకున్నారు, అసలుకి ఆ దిల్ రాజు గారు టోటల్గా చాలా లాస్ పోయాడు, చాలా నష్టపోయాడు, ఇక మీదట సినిమాలు తీసేదానికి కూడా డబ్బులు లేవు దిల్ రాజు గారి దగ్గర, అంతా నష్టపోయారు అని చెప్పేసి విపరీతంగా నిన్న నిన్నటి నుంచి కూడా సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి కూడా ఇచ్చలవిడిగా కొంతమంది రివ్యూ చెప్పేవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సినిమా బాగలేదు, అసలుకి అది లేదు ఇది లేదు అని చెప్పేసి వాళ్ళకి దోచింది నోటికొచ్చింది మాట్లాడుతుంటారు మాట్లాడుతున్నారు. అయితే ఈరోజు అఫీషియల్గా game changer సంబంధించి ఫస్ట్ డే కలెక్షన్ వచ్చింది. ఈ కలెక్షన్ చూసిన తర్వాత ఈ కలెక్షన్ వచ్చిన తర్వాత ఎవరైతే వాగిన నిన్నటి నుంచి వాగిన వాగుడు ఏదైతే ఉందో కాస్త తగ్గింది ఇప్పుడు. అంటే సినిమాకి సినిమా పబ్లిసిటీ బాగా చేయలేదు, పబ్లిసిటీ పబ్లిసిటీ చేయలేదు, ఎక్కడ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టలేదు, దాన్ని ప్రేక్షకుల దగ్గరికి సినిమాని తీసుకువెళ్ళలేదు. అయినా కానీ ఇంత ఇన్ని ఇన్ని కోట్లు ఎలా కలెక్ట్ చేసిందని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. అంటే నేను ఆ రోజే చెప్పా, నేను బుకింగ్ సెంటర్ ఎలా ఉందని చెప్పి నేను ఓపెన్ చేసి ఆ రోజు చూపించా, game changer బుకింగ్ ఎలా ఉందని చెప్పి నేను చూపించా. ఆ రోజే చెప్పా ఖచ్చితంగా ఇది ఫస్ట్ డే కలెక్షన్ చాలా బీభత్సంగా ఉంటుంది అని చెప్పి నేను ఆ రోజే చెప్పా. అయితే ఈరోజు అఫీషియల్గా game changer సంబంధించి ఫస్ట్ డే కలెక్షన్ నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్పడం జరిగింది, అఫీషియల్గా చెప్పడం జరిగింది. నూట ఎనభై ఆరు కోట్లు ఇది game changer. అయితే ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, అంటే దేవరా కానీ కల్కి కానీ పుష్ప కానీ ఇవన్నీ చూసుకుంటే దేవరా వచ్చి నూట డెబ్బై మూడు కోట్లు ఫస్ట్ డే కలెక్షన్, దేవరా నూట డెబ్బై మూడు కోట్లు. ఇంకా కల్కి వచ్చి నూట తొంభై ఎనిమిది కోట్లు, కల్కి నూట తొంభై ఎనిమిది కోట్లు. ఇంకా పుష్ప వచ్చి నూట డెబ్బై ఒక్క కోట్లు, నూట డెబ్బై ఒకటి కోట్లు. ఇది అఫీషియల్. ఏదైతే పుష్ప నూట డెబ్బై ఒక్క కోట్లు ఉందో అది అఫీషియల్. కానీ ఈ పుష్ప అల్లు అరవింద్ గారు కానీ లేకుంటే మైత్రి మేకర్స్ కానీ వాళ్ళందరూ కలిపి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లెక్కలో ఏదో రెండు వందల అరవై కోట్లు రెండు వందల నలభై కోట్లు ఏదో వేసుకున్నారు వాళ్ళు. అంటే Baahubali record, Baahubali two record, కల్కి రికార్డు, అన్ని రికార్డులు బ్రేక్ అయ్యేటట్టు రెండు వందల నలభై కోట్లు వేసుకున్నారు వాళ్ళు. అయితే అది తప్పు. అది ఏదైతే పుష్ప టూకి వేసుకున్నది లెక్క ఏదో ఉందో తప్పు అది. ఎందుకంటే ఆ రోజు మనం క్లియర్గా మాట్లాడుకున్నాం, ఆ రోజు మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. బుకింగ్ సెంటర్ కూడా ఓపెన్ చేసి చూపించా, అన్ని థియేటర్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఎక్కడ సినిమా చూడటానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎందుకంటే సినిమా బాగున్నా బాగాలేకపోయినా టికెట్ల రేటు ఏదైతే ఉన్నాయో ఎనిమిది వందలు, రెండు వేలు, మూడు వేలు, ఈ టికెట్లు రేటు పెంచడం వల్ల ప్రేక్షకులు చూడటం లేదు. సో ఫస్ట్ డే కలెక్షన్ చాలా తక్కువ వచ్చి ఉంటుంది. కానీ వాళ్ళు తప్పుడు లెక్కలు వేశారు, దొంగ లెక్కలు వేశారు అని చెప్పేసి నేను ఫస్ట్ డే ఫస్ట్ రోజే చెప్పా. వాళ్ళకి పుష్పకు వచ్చింది నూట డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే, కానీ వాళ్ళు రెండు వందల నలభై కోట్లు వేసుకున్నారు. సరే పోనీ వేసుకుంటే వేసుకునేది. ఇంకా ఇంకా కల్కి నూట తొంభై ఎనిమిది కోట్లు అది చెప్పుకున్నా, దేవర ఇన్ని ఇదంటే ఓకే. అయితే ఇది game changer నూట ఎనభై ఆరు కోట్లు ఎలా కలెక్ట్ చేసింది, ఇది తప్పుడు లెక్కలు అని చాలామంది కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే ఎలా సాధ్యం ఇది, సినిమాకి హైప్ లేదు, సినిమాని చూడటానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు, సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకువెళ్ళలేదు, సో ఇలా నూట ఎనభై ఆరు కోట్లు ఎలా కలెక్ట్ చేసింది, ఇది తప్పుడు లెక్కలు అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు. అంటే పుష్ప సినిమాకి రెండు వందల నలభై కోట్లు వేసుకున్నప్పుడు తప్పుడు లెక్కలు కనిపించాల వీళ్ళకి. ఏమే పుష్ప రెండు వందల నలభై కోట్లు లెక్కలు వేసుకున్నప్పుడు వీళ్ళకి తప్పుడు లెక్కల్లా కనిపించలేవి, అవి కరెక్ట్ లెక్కలు. కల్కికి వాళ్ళ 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 తప్పు లెక్కలేదు, కరెక్ట్గా వేశారు. కల్కి నూట తొంభై ఎనిమిది కోట్లు, game changer నూట ఎనభై ఆరు కోట్లు, ఈ దేవరా కూడా కరెక్టే. ఇక్కడ పుష్పకు వచ్చేసరికి అంటే పుష్ప పుష్ప వచ్చేసరికి ఇప్పుడు మెగా అభిమానులకి అల్లు అభిమానులకి పడటం వల్ల అది వాస్తవం, అది ఎంత కాదనుకున్నా అది వాస్తవం, దాన్ని ఎవరు కాదనలేరు. అయితే వీళ్ళు చేసే దుష్ప్రచారం, ఆ నూట ఎనభై ఆరు కోట్లు ఎలా కలెక్ట్ చేసింది, ఎలా కలెక్ట్ కలెక్ట్ చేసింది, ఎలా కలెక్ట్ చేసింది అని అంటే పుష్ప రెండు వందల నలభై కోట్లు కలెక్ట్ చేసింది, game changer నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసేది పెద్ద విషయమా? పెద్ద విషయమా అది? ఇంకా game changer కానీ ఇంకా బాగా పబ్లిసిటీ చేసిండి అంటే పుష్పలాగా పుష్ప చేసినట్టు పబ్లిసిటీ మరి ఏ సినిమా చేయలే, అంత పబ్లిసిటీ చేశారు. అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టారు, అన్ని దిక్కలు కూడా సపరేట్ పర్సనల్గా ఇంటర్వ్యూలు ఇచ్చారు, అనేక సంస్థలకి యాడ్ల ద్వారా. సో ఇంకా సో సో అని చెప్పి విపరీతంగా కోట్లాది ఖర్చు పెట్టి ద పుష్ప టూని బాగా పబ్లిసిటీ చేశారు. బాగా పబ్లిసిటీ చేసినా ఎంత పబ్లిసిటీ చేసినా వాళ్ళకు వచ్చింది మాత్రం అఫీషియల్గా నూట డెబ్బై ఒక్క కోట్లు అఫీషియల్గా వచ్చింది వాళ్ళకి. కానీ ఇలా మాత్రం రెండు వందల నలభై కోట్లు వేసుకున్నారు. కానీ game changer ఆ game changer పబ్లిసిటీ ఎక్కువ చేయలా, ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఎక్కడా పెట్టలా, జనాల దగ్గర తీసుకువెళ్ళలా.
అది సింపుల్గా వచ్చింది. అసలు ట్రైలర్ వచ్చేదాకా కూడా ట్రైలర్ వచ్చేదాకా కూడా game changer ఎప్పుడు రిలీజ్ రిలీజ్ అవుతుంది అని చెప్పేసి కూడా చాలా మంది డౌట్ ఉండింది. అంటే గేమ్ ట్రైలర్ వచ్చేదాకా కూడా అంచనాలు పెంచలా అంచనాలు పెంచలా మరి పుష్పకి మాత్రం ఎప్పటి నుంచో డే అది ఎప్పటి నుంచో దాన్ని అప్డేట్ అప్డేట్ అంటే ఫోటోలు అని గ్లిమ్స్ అని అదే అని చెప్పేసి బాగా పబ్లిసిటీ చేశారు. ఎంత పబ్లిసిటీ చేసినా ఎంత విర్రవీగినా వాళ్ళకి వచ్చింది నూట డెబ్బై ఒక కోట్లే. అంటే పాన్ ఇండియాగా పాన్ ఇండియాగా ఇంత ప్రమోషన్ చేసి ఇంత భారీ బడ్జెట్ బడ్జెట్ పెట్టి ఇంత చేసినా వాళ్ళకి వచ్చింది నూట డెబ్బై ఒక కోట్లు ఇంత చేసినా. కానీ గేమ్ చేంజర్కి ఏమీ చేయలేదు, ఏమీ పబ్లిసిటీ చేయలేదు, నూట ఎనభై ఆరు కోట్లు. ఇక్కడ ఎవడ తోపు ఎవడ తురుంకాను, ఏ సినిమా గొప్ప ఏ సినిమా గొప్ప కాదు. మీ మీ చాలామంది రెండు వందల నూట game changer నూట ఎనభై ఆరు కోట్లు తప్పుడు లెక్క అంటున్నారు. తప్పుడు లెక్క కాదనే దానికి నేను నిరూపిస్తా. రెండు వందల నలభై కోట్లు పుష్ప టూ కలెక్ట్ చేసిందని అది తప్పు కాదని మీరు నిరూపిస్తారా? మీరు దానికి ఒప్పుకుంటారా? నీకు మళ్ళీ చెప్తున్నా, game changer నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది అని నేను నిరూపిస్తా. మీరు రెండు వందల పుష్ప రెండు వందల నలభై కోట్లు కలెక్ట్ చేసిందని మీరు నిరూపిస్తారా? దమ్ముందా? ధైర్యం ఉందా? మీరు నిరూపించగలుగుతారా? మీరు ఆధారాలు చూపించగలుగుతారా? మీరు ఆధారాలు అందరికి చూపించగలుగుతారా? నేను చూపిస్తా, ఆధారాలు చూపిస్తా, నిరూపించుతా. నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసిందని నేను నిరూపిస్తా. మీరు పుష్ప టూ రెండు వందల నలభై కోట్లు కలెక్ట్ చేసిందని మీరు మీరు నిరూపిస్తారా? దమ్ముంటే ఈ ఛాలెంజ్ ఒప్పుకోండి, నేను నిరూపిస్తా. అంటే పుష్ప టూ రెండు వందల నలభై కోట్లు కలెక్ట్ చేసిందంటే తోపు తురుంగాను మేము నమ్ముతున్నామని చెప్పేసి విచ్చలవిడిగా మాట్లాడారు. game changer నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసిందంటే ఇది అబద్ధం, ఇది తప్పు, ఈ తప్పు లెక్కలు దొంగ లెక్కలు అని చెప్పి మాట్లాడుతున్నారు. సిగ్గుందయ్యా మీకు? ఏమో రివ్యూస్ రివ్యూస్ చెప్పేవాళ్ళరా? నిన్నంతా కూడా game changer బాగాలేదు బాగాలేదు బాగాలేదని చెప్పి ఇచ్చలవిడిగా ప్రమోట్ చేశారు కదా, ఇచ్చలవిడిగా చెప్పారు కదా, నెగిటివ్ పబ్లిసిటీ చేశారు కదా, నెగిటివ్ ప్రాపగండా చేశారు కదా. దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్. నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. నేను నూట game changer నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసిందని నేను నిరూపిస్తా. మీరు నిరూ పుష్ప టూ రెండు వందల నలభై కోట్లు కలెక్ట్ చేసిందని మీరు నిరూపించగలుగుతారా? దమ్ముందా? దమ్ముంటే ఒప్పుకోండి ఈ ఛాలెంజ్కి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు. మేము కూడా పుష్పాని ఎక్కడా కూడా నెగిటివ్ చేయలే, ఎక్కడ కూడా నెగిటివ్ రివ్యూస్ చేయలే, నెగిటివ్గా బ్యాట్ చేయాలని ఎక్కడా ప్రయత్నించాల. నేను కానీ సినిమా ఎలా ఉందో సినిమా సినిమాలాగా చూసా, సినిమా సినిమాలాగా చెప్పాను నేను. కానీ మీరు మాత్రం పని కట్టుకొని మరి game changer మీద దుష్ప్రచారం, సినిమా బాగలేదు బాగలేదని చెప్పేసి. సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడేదానికి. జై హింద్.